Ayodhya లో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమ ప్రత్యక్ష ప్రసారం మరియు ప్రత్యేక పూజలు నిషేధిస్తూ జారీ చేసిన మౌఖిక ఆదేశాలను పాటించాల్సిన అవసరం లేదని సోమవారం Supreme Court పేర్కొంది. దీనిపై అధికారులు చట్టానికి లోబడి వ్యవహరించాలని ఆదేశించింది. నూతనంగా నిర్మించిన ayodhya రామమందిరంలో క్రతువుల ప్రత్యక్ష ప్రసారాన్ని తమిళనాడులో నిషేధిస్తున్నట్టు స్థానిక పత్రికల్లో కథనాలు రావడంతో ఆ మౌఖిక ఉత్తర్వును రద్దు చేయాలని కోరుతూ వేసిన పిటిషన్పై సుప్రీం స్పందించింది. తమ ప్రభుత్వం నుంచి ఈ తరహా ఆంక్షలు ఏవీ లేవని, ఇదంతా రాజకీయ ప్రేరేపితమని తమిళనాడు ప్రభుత్వం కోర్టుకు వివరణ ఇచ్చింది. Ayodhya ప్రాణప్రతిష్ఠ రోజు స్థానిక ఆలయాల్లో ఎలాంటి పూజలు, భజనలు, ప్రసాద వితరణ, అన్నదానం చేయొద్దని Hindu religious and charitable endowments నుంచి ఆలయాల నిర్వాహకులకు మౌఖిక ఆదేశాలు అందాయంటూ పత్రికలు కథనాలు రాసుకొచ్చాయి. దీనిపై కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ట్విట్టర్ వేదికగా స్పందించారు. రాష్ట్రంలో 200కు పైగా పెద్ద రామాలయాలు ఉన్నాయని, వాటిలో పూజలను అడ్డుకునేందుకు డీఎంకే ప్రభుత్వం ప్రయత్నిస్తోందని ఆరోపించారు. వీటిని తమిళనాడు ప్రభుత్వం తోసిపుచ్చింది. రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసేందుకు కొన్ని పత్రికలు ఇలాంటి తప్పుడు వార్తలు ప్రచురిస్తున్నాయని మండిపడింది. అలాంటి వాటిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. అదేవిధంగా ప్రైవేటు ప్రాంతాల్లో జరిగే వేడుకలకు, పూజలు, భజనల వంటి కార్యక్రమాలకు పోలీసుల అనుమతి అవసరం లేదని మద్రాస్ హైకోర్టు తేల్చి చెప్పింది.